అందరికీ నమస్కారం అండి. మురళీకృష్ణ అగ్రికల్చర్ సపోర్ట్కి ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఇద్దరు యాభై రోజుల తోటకి ఇప్పుడే ఫీల్డ్కి వచ్చానండి. ఇక్కడ ప్రాబ్లం ఏమంటే, ఇక్కడ మనం గమనించింది ఏమంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, నూలుకట్టు రోగంతో చాలా ఇబ్బంది పడుతున్నాడు ఈ రైతు. మొదల దగ్గర ఈ విధంగా మొదల దగ్గర నుంచి పై వరకు ఇట్లా నల్లగా అయిపోతూ ఉంటుంది, గమనించగలరు. ప్రతి చెట్టుకు గమనించండి, ఈ చెట్టుకి ఈ విధంగా, ఈ చెట్టుకు గమనించండి. మరీ ముఖ్యంగా ఈ విధంగా పై వరకు ఇక్కడ వరకు వచ్చింది. ప్రతి చెట్టుకి చూడండి, ప్రతి లైన్లోన. మరీ ముఖ్యంగా ఈ విధంగా కూడా ముడత కూడా ఎక్కువ వచ్చేస్తూ ఉంది, గమనించగలరు. ప్రతి రైతు గమనించి దీనికి చక్కటి పరిష్కారం దీనికి చక్కటి పరిష్కారం మీ కారం ఏమంటే మీకు ఇంకా దీని గురించి చెప్పగలను, ఒకసారి గమనించండి. ఆకు ఇట్లా ముడత వచ్చేసి ఆకు కింద భాగంలో త్రిప్స్ అనేది ఎక్కువ వచ్చేసి త్రిప్స్, తెల్లదోమ వీటి వల్ల ఎక్కువ ముడత ఇలాగా వచ్చేస్తూ ఉంటుంది, గమనించగలరు. ప్రతి రైతు కూడా గమనించి చూడండి. స్టార్టింగ్ స్టేజు దీనికి స్టా దీనికి ముడత అనేది స్టార్టింగ్ స్టేజ్ ఈ విధంగా వస్తుందండి. ఎక్కువ ముడత వచ్చేస్తే ఈ విధంగా ముడత వచ్చేస్తుందండి. ఎక్కువ ముడత కూడా ఈ విధంగా వస్తుంది. దీనికి ముడత వచ్చేసింది. దీనికి తర్వాత వచ్చి న్యూట్రియన్స్ డెఫిషియన్సీ కూడా స్టార్ట్ అవుతా ఉంది, గమనించగలరు. దీనికి చక్కటి పరిష్కారం మీకు తెలియజేస్తాను. మీకు నూలుకట్టు రోగము ప్లస్ ముడత, త్రిప్స్, తెల్లదోమ వీటి గురించి అంతా ఇప్పుడు మీకు పంట ఎలా ఏ విధంగా ఇబ్బంది పడుతుంది అనేది చెప్పగలను చెప్పాను. వీటికన్నిటికీ మన best agro company best agro company కొత్తగా రిలీజ్ చేసింది చూడండి. రాన్ఫిన్ రాన్ఫిన్ను దీంట్లో మూడు టెక్నికల్ ఉంటాయండి. ప్రయోమెక్షను, డయ డయోఫ్రిత్రాను, ఈ మూడు టెక్నికల్ ఉంటాయి. వీటన్నిటికీ చక్కటి పరిష్కారం రెండు వందల లీటర్లకి టూ ఫిఫ్టీ ఎంఎల్ తెచ్చుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే, పైనుంచి కింద వరకు స్ప్రే చేసుకున్నట్లయితే నూలుకట్టు రోగము, తర్వాత వచ్చి మీకు ముడత, త్రిప్సు, తెల్లదోమ అన్నిటికీ మంచి బాగా కంట్రోల్ అవుతుంది. వాడండి ఒకసారి, మీకే చక్కటి పరిష్కారం ఈ బెస్ట్ ఆగ్రో కంపెనీది రాన్ఫిన్ అనేది మార్కెట్లో బాగా అవైలబుల్ దొరుకుతుందండి.